తెలంగాణ మహిళా మంత్రి కొండ సురేఖపై 4 రోజుల క్రితం మాజీ మంత్రి ktr అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ హన్మకొండలోని గోకుల్ జంక్షన్ లో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ సంపత్ యాదవ్ నిరసన వ్యక్తం చేస్తూ దిష్టి బొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల పట్ల మాజీ మంత్రి ktr చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నామని అన్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమిని తట్టుకోలేకనే ktr మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారని ఆమె మండిపడ్డారు.
తప్పులు దిద్దుకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్నందుకు ఈరోజు ktr యొక్క దిష్టిబొమ్మ ఇక్కడ దగ్ధం చేయడం జరిగింది. మన ఇలాంటి పుణ్యభూమిలో పుట్టి మహిళల్ని గౌరవించాలనే ఇంకిత కొంచెమైనా సంస్కారం లేకుండా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళకు నాకు తెలిసి వాళ్ళు వాళ్ళ అధికారం పోయి వాళ్ళ అధికారంలో దోచుకునుడు దాచుకునుడు ఒకటే ఉండేది. పాపం అన్నీ పోయి ఇప్పుడు వాళ్ళు కష్టపడతాండ్రు. అందుకే ఏదో ఒకటి మాట్లాడాలి అని వాళ్ళు వాళ్ళ అధికారం పోయి వాళ్లకు మైండ్ గిట్లా చెడిపోయి ఎట్లా పడితే అట్లా ktr గారు మహిళలపై ఈ విమర్శలు చేస్తున్నారు. ఇంత ముందుకు ఒక మహిళను ఏమన్నారంటే ముగ్గురు ఇట్లా ఆడ పిల్లలు నాకు అంటే నా కోసం కన్నదా అని అన్నారు. అంతేకాకుండా బస్సుల విషయంలో మాట్లాడినప్పుడు డ్యాన్సులు అది ఇదని బ్రేక్ డ్యాన్సులు అని డ్యాన్స్ ట్రూప్ అని మాట్లాడడం జరిగింది. ప్రతి విషయంలో సామాన్య ప్రజల విషయంలోనే మహిళల విషయంలో అట్లనే మాట్లాడుతున్నారు. ఒక మంత్రి కొండా సురేఖమ్మ గారు ఒక మంత్రి, ఆమె విషయంలో కూడా మీరు అట్లనే మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీరు ఏమన్నా నడుస్తుంది అనే అహంభావంతో మీరు ఇట్లా మాట్లాడుతున్నారా? మీకు ఇది గుర్తుంటలేదు. మిమ్మల్ని కన్నది ఒక తల్లి, మిమ్మల్ని ఆశీర్వదించి రాఖీ కట్టేది ఒక చెల్లె, మీ కూతురు నవ్వుతూ ఎదురొచ్చేది నీ కూతురు, ఆమె కూడా ఆడకూతురే, మీ భార్య కూడా ఆడదే. అంటే మీరు ఆడవాళ్లకు ఎంత గౌరవం ఇస్తారు అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే ఆడవాళ్ళ? ప్రజలు దేశం ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా? ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా? మీరు ఏమనుకుంటున్నారు? ఇట్లా మీరు 3 సార్లు అయింది, ఇంకోసారి కనుక మాట్లాడితే బాగుండదు. అసలు మీరు సిగ్గుపడాలి మీ వ్యవస్థకు. ఎందుకంటే ఫస్ట్ క్యాబినెట్లో మీకు అసలు మహిళా మంత్రులే లేరు. రెండవసారి మీరు మేము అన్నాక ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే రెండోసారి మీరు తీసుకోవడం జరిగింది.